కాదు కాదు, మేనేజ్మెంట్ ఇక్కడ ముందు కట్టమని చెప్పిందా మీకు? ఇప్పుడు మేనేజ్మెంట్ సీట్లో పెట్టమని చెప్పిందా లగేజీ?
Andhra Ooty Newsకి స్వాగతం.
రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమల్లోకి తీసుకుని వచ్చిన స్త్రీ శక్తి పథకానికి ఆర్టీసీ ఉద్యోగులే తూట్లు పొడుస్తున్న వైనం వెలుగులోనికి వచ్చింది. పాడేరు నుండి విశాఖపట్నం వెళ్తున్న ఆర్టీసీ ఎక్స్ప్రెస్ బస్సులో మహిళలకు కేటాయించిన సీట్లలో లగేజీ దగ్గరుండి పూర్తిగా బస్సు లోపల పెట్టించిన వైనం పాడేరులో వెలుగులోనికి వచ్చింది. స్త్రీ శక్తి పథకందారులను నిలదీస్తే ఉన్నతాధికారుల ఆదేశాలంటూ తప్పించుకునే ప్రయత్నం చేశారు. సదరు ఉద్యోగి కావాలనే చేశారా, లేదు సిబ్బంది నిర్లక్ష్యమా, కావాలనే మహిళల సీట్లలో లగేజీ పెట్టించారా అనే విషయాన్ని డిపో అధికారులు నిగ్గు తేల్చాల్సింది. అదే సమయంలో స్త్రీ శక్తి పథకానికి తూట్లు పొడిచే ఉద్యోగులకు బస్సు పైన ఖాళీ స్థలంలో ఎవరిని కూర్చోపెడతారో చెప్పాల్సిన అవసరం ఉంది.
గ్రౌండ్ బుకింగ్ కొడితే డబ్బులు టికెట్ ఇవి పట్టాలి, ఫ్రీ టికెట్లు నువ్వు పట్టాలి. అర్థమైందా?